ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కూడా ఆరోగ్య సేవలు బంద్ అయిపోయాయి. ఆరోగ్యశ్రీ కొత్త కేసుల్ని అడ్మిట్ చేసుకోవడానికి ప్రైవేట్ హాస్పిటల్స్ నిరాకరిస్తున్నాయి. గతేడాది ఆగస్టు నుంచి ఆరోగ్యశ్రీ బకాయిల చెల్లింపులు బంద్ అయిపోయాయి. అయితే వైద్య సేవలు అందించలేమంటూ ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యాలు మొండికేసి కూర్చున్నాయి. ప్రభుత్వం రెండు వందల మూడు కోట్ల రూపాయలు విడుదల చేసినప్పటికీ కూడా కనీసం ఐదు వందల కోట్లైనా విడుదల చేయాలంటూ ప్రైవేట్ హాస్పిటల్స్ డిమాండ్ చేస్తున్నాయి.
ఇటుక మా ప్రతినిధులు విజయవాడ నుంచి క్రాంతి అండ్ తిరుపతి నుంచి రాజు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు సమాచారం అందించడానికి. ముందుగా క్రాంతి దగ్గరికి వెళ్దాం. క్రాంతి, ఏమంటున్నాయి ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యాలు? ఇప్పుడైతే చర్యలకు కూడా సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది, మరి దీనికి సంబంధించి ఏమైనా స్పందిస్తున్నాయా?
ఖచ్చితంగా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో నిధులు విడుదల చేసే వరకు మా స్ట్రైక్ ని విరమించేది లేదు అని చెప్పి కూడా ఈ యొక్క స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ అయితే తేల్చి చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క అనుబంధంగా ఉన్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్ అన్నింటిలో కూడా ఆరోగ్యశ్రీ సేవలను పూర్తి స్థాయిలో నిలిపివేశారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఆరోగ్యశ్రీ సీఈఓ రెండు సార్లు చర్చలు జరిపినా కూడా విఫలమయ్యాయి. దాంతోపాటు నిన్న సాయంత్రం ఆరోగ్యశ్రీ సీఈఓ నుంచి ఒక ప్రకటన కూడా రావడం జరిగింది. ఈ యొక్క సేవలను నిలిపివేస్తే ఏ ఆసుపత్రులు అయితే పబ్లిక్ ఇబ్బందులు కలిగిస్తాయో వారిపైన ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఒక అల్టిమేటం జారీ చేశారు. దాంతోపాటు అన్ని జిల్లా కలెక్టరేట్లకు ప్రభుత్వం నుంచి ఎక్కడా కూడా ఆరోగ్యశ్రీ సేవలు ఆపకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా ఆదేశాలు వెళ్ళినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. దీనికి సంబంధించి ఇప్పటికే రెండు సార్లు చర్చల్లో ఇప్పటి వరకు కూడా ఏదైతే మొదటి దఫా చర్చలు జరిగిన తర్వాత రెండు వందల మూడు కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి విడుదలయ్యాయి కాబట్టి వెంటనే మీ యొక్క స్ట్రైక్ ను విరమించాలి, త్వరలోనే దీనికి సంబంధించి ప్రభుత్వంతో చర్చలు జరిపి మిగతా అమౌంట్ ని విడుదల చేసేలాగా మేము మాట్లాడతామని చెప్పినప్పటికీ కూడా గత ఎనిమిది నెలలుగా పెండింగ్ లో ఉన్నటువంటి పదిహేను వందల కోట్ల రూపాయలు కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ అయినా కూడా విడుదల చేయకపోతే కనుక మా స్ట్రైక్ ని విరమించేది లేదు, వెండర్స్ నుంచి తీవ్ర స్థాయిలో ఒత్తిడి పెరుగుతుంది కాబట్టి ఇకపై మేము సేవలు అందించలేము, కొత్త కేసులు తీసుకోమని చెప్పి కూడా ఇక ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్ తేల్చి చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఆ నేపథ్యంలోనే మొత్తం ఎంటైర్ ఏపీలో ఈ యొక్క నెట్వర్క్ హాస్పిటల్స్ ఏదైతే స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ ఆశా కింద ఉన్నటువంటి హాస్పిటల్స్ అన్ని కూడా ఈ యొక్క సేవలను నిలిపివేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోపక్క ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళతో మాట్లాడి చర్చించేటటువంటి ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా పెండింగ్ నిధుల మీద పట్టు విడవకుండా వీళ్ళు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు.
రైట్.
దాదాపు రెండు వేల ఐదు వందలకు పైగా యొక్క చికిత్సలు శస్త్రచికిత్సలు ఇందులో ఉన్నాయి కాబట్టి ముఖ్యమైనవన్నీ కూడా ఆపివేస్తే పబ్లిక్ ఇబ్బంది కాబట్టి అల్టిమేటం జారీ చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.
రైట్.